అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున మాజీ మంత్రి విడదల రజనీ గారు ఒక ప్రెస్ మీట్ పెడుతూ, ఆరోగ్య శాఖకు సంబంధించిన ఒక ప్రెస్ మీట్ పెడుతూ బిల్లుల గురించి వాటి గురించి మాట్లాడుతున్న ఒక వీడియో మీకు పెడతాను. అది పెట్టిన తర్వాత దాన్ని ఒక మన విశ్లేషణకు వెళ్దాము. వీళ్ళు చెప్పేమో చెప్తున్నది ఇప్పుడు మాటలని శ్రీరంగ నీతులు చెప్తున్నారు. ఆ నీతులు ఒకసారి మనం విని, ఆ విన్న తర్వాత మనం విశ్లేషణకు వెళ్దాము. ఒక్కసారి ఆ వీడియో వినండి.
ఫిబ్రవరి మార్చ్ ఏదైతే ఉందో అప్పటికి వచ్చినటువంటి అప్లోడ్ అయ్యి వచ్చినటువంటి మా దృష్టికి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో అప్పటికి వచ్చేసరికి మార్చ్లో ఎన్నికల కోడ్ వచ్చింది. కోడ్ వస్తే మీకు తెలుసు. ఆ కోడ్ వచ్చిన తర్వాత ఇక ఎన్నికలు అన్ఫార్చునేట్లీ మేము అధికారంలోకి రాలేకపోయాం, ఆ విషయం మీకు తెలుసు. సో ఇంకా అప్పటి నుంచి ఉన్నటువంటి ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ బిల్స్ని క్లియర్ చేసి మరి ఎక్కడా కూడా ఇంటరప్షన్ లేకుండా వైద్య సేవలు అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని గుర్తు చేస్తా ఉన్నాము.
విన్నారు కదా ఆ వీడియో. పాపం విడదల రజనీ గారు మాట్లాడుతున్నారు, మేము ఎన్నికల కోడ్కు ముందు బిల్స్ వచ్చినాయి, దాన్ని అప్లోడ్ చేశాము. అన్ఫార్చునేట్లీ ఎన్నికల కోడ్ రావటం వల్ల మేము బిల్లులు శాంక్షన్ చేయలేము. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చింది కాబట్టి ఆ బిల్లులు శాంక్షన్ చేయాలి, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను ప్రధానంగా విడదల మాజీ మంత్రి విడదల రజనీ గారు పాపం ఆమె చెప్పిన దానికి నేను సమాధానాన్ని చెప్పదలుచుకున్నాను. గతంలో మీరు మంత్రిగా చేశారా, ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎన్ని లోపాలు ఉన్నాయో మీకు తెలీదా? అదేవిధంగా కరోనా టైంలో సుధాకర్ డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు అడగ అందించలేని ఈ ప్రభుత్వం ఈ రోజున ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి సంబంధించిన ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే భలే హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజున ఇదే ఇదే ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు బాపట్లలో మీ హయాములో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాపట్లలో దరిదాపు సుమారుగా ఐదు వందల చిల్లర కోట్ల రూపాయలతో ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన పెట్టిన తీసుకొచ్చారని చెప్పిన మా కోన రఘుపతి గారు బాగా ఓకడదొంపు మాటలు చెప్పిన మాటలు ఇవాళ నత్తనడక సాగుతూ సామాజిక మాధ్యమ సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న విశ్లేషణ విన్నారా? రెండు వందల తొంభై కోట్లు శాంక్షన్ అయింది ప్రథమంగా మొదటిసారిగా. డెబ్బై కోట్ల రూపాయలు గుత్తేదారుడికి చెల్లించామని చెప్పని చెబుతున్నారు. కానీ గుత్తేదారుడు ఇరవై కోట్లు మాత్రమే చెల్లించారు అని చెప్పని ఆయన చెప్పి పనుల నిర్మాణం ఆగిపోయింది. మరి ఆ బిల్లుల డబ్బులు మరి మీ ప్రభుత్వంలోనే కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కదా చేపట్టిన ఆ బిల్లులు ఎందుకు ఆగిపోయి ఉన్నాయి? ఆ డబ్బులు ఎందుకు శాంక్షన్ కాలేదు అంటే మీలో ఉన్న లోపాలు బయటకు చెప్పుకోకుండా గ గట్టిగా రెండు నెలలు కాలేదండి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కాల. అప్పటికి ఎన్డీఏ కూటమికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకే పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా సమిష్టి కృషితో ఏం చేస్తే ఆ రాష్ట్ర అభివృద్ధి సాగుతుందని చెప్పిన ఆలోచన చేస్తూ వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే వీళ్ళు బురద జల్లటంలో ముందున్న నాయకులు. మరి ఈ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు తన పదవిలో ఉన్నప్పుడు ఈమె నిద్రపోతూ ఉన్నదా? తనకు సంబంధించిన గవర్నమెంట్కు సంబంధించిన బిల్లులు కానీ లేదంటే ఒక రిక్రూట్మెంట్ కానీ మరి ఆ రోజున మరి ఎందుకు మాట్లాడలేదు? లాస్ట్ ఎలక్షన్లకు ముందు తీసేస్తే గతంలో పనులు చేసిన వాళ్ళకి కాంట్రాక్టులకి ఒక వైద్య ఆరోగ్య శాఖనే కాదు అన్ని శాఖలకు సంబంధించిన బిల్లులు చాలా ఆగిపోయి కోట్ల రూపాయలతో నష్టపోయిన గుత్తేదారులు ఆస్తులు అమ్ముకొని కొంతమంది ఊరుదులు పెట్టిపోయే పరిస్థితి కూడా తయారైంది. అప్పుడు మీకు గుర్తుకు రాలేదా? ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే పాప వీళ్ళకి ఎక్కడ లేని ఆలోచనలు, ఎక్కడ లేని ప్రజల మీద మమకారము, ప్రేమ ఏర్పడిందా? మనం ఒక మాట చెబుతున్నామంటే దానికి అర్థం ఉండాలి. అంతేగాని మనం ప్రెస్ మీట్కి వచ్చేసాం, మన మాజీ మంత్రులు మనం ఏం చెప్పినా కూడా ఏం చెప్పనేసి మాట్లాడటం అది మంచి పద్ధతి అయితే కాదు. తెలుసుకోండి, ముందు గతంలో మీరు చేసిన మీ సెక్షన్కి సంబంధించిన వైద్య ఆరోగ్యానికి సంబంధించిన సెక్షన్కి సంబంధించిన బిల్లులు పెండింగులు చాలా ఉన్నాయి. ఆ పెండింగుల సంగతి మీరు ఎందుకు క్లియర్ చేయలేదు? అదే రాష్ట్ర ప్రజలకు వివరించండి. లాస్ట్ ఎలక్షన్లకు ముందు వచ్చిన ఆ బిల్లుల సంగతి కాదు, గతంలో మీ నాలుగేళ్లలో పరిపాలనలో సాగిన పెండింగుల బిల్లులు చాలా ఉన్నాయి. ఒకటే కాదు, అన్ని అన్ని వాళ్ళకి కూడా బిల్లులు చాలా ఆగిపోయి ఉన్నాయి. అవి ముందు మాట్లాడిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శించడానికి మీకు స్థాయి వస్తుంది. అంతేగాని మనం ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసాం మనం మాట్లాడుతున్నామంటే అది మంచి పద్ధతి అయితే కాదు. రజనీ గారు తెలుసుకోండి. నమస్కారం.